దాయాదులు తమ్ముణ్ణి కొట్టి చంపిన ఘటన మరొక ముందే పాలమూరు జిల్లాలో మరో సంఘటన జరిగింది. ధరూర్ ఎములోనిపల్లి దాయాదుల మధ్య ఘర్షణ జరిగింది. పదహారు ఎకరాల భూమి పంపకం విషయంలో కొన్నేళ్లుగా గొడవలు జరుగుతున్నాయి.
ఏయ్, వాని మీద చేస్తావా?
అయితే సాగు చేసేందుకు ఓ వర్గం భూమిని దున్నుతుండగా మరో వర్గం అడ్డుకుంది.
వానికి నీకేం సంబంధం ఉంది?
దీంతో మాటా మాటా పెరిగి పరస్పరం దాడులు చేసుకున్నారు. ఈ పలువురికి గాయాలయ్యాయి.
వాని అన్న చేస్తావా? ఓన్నా ఓన్నా మంచిగా ఉండదు చూడు. ఇగో చెప్తున్నా చూడు, ఓన్నా మంచిగా ఉండదు చూడు ఫస్ట్. ఓన్నా సంజీవులన్న సంజీవులన్న మంచిగా ఉండదు చూడు. జేన్న జేన్న ఊకుంటా ఉన్నావా ఇప్పుడు? ఎంత మందిని పెడతారో పట్టు పట్టు.
ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పాషా అందిస్తారు. పాషా.
సంతోష్, గద్వాల జిల్లా ధరూరు మండలం ఎములోనిపల్లిలో దాయాదుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. తాజాగా ఈ సీజన్ కు భూమి సాగు చేసేందుకు దున్నడానికి ఓ వర్గం రావడంతో మరో వర్గం వారు అడ్డుకున్నారు. అయితే ఈ దాయాదుల మధ్య దాదాపు పదహారు ఎకరాలకు సంబంధించినటువంటి భూ వివాదం గత కొన్నేళ్లుగా నడుస్తుంది. దీనిపై కొంతమంది కోర్టును కూడా ఆశ్రయించారు, మరి కొంతమంది పోలీస్ స్టేషన్ లో కేసులు కూడా పెట్టడం జరిగింది. అయితే ప్రతి సీజన్ లో కూడా ఆ సాగు ప్రారంభ దశలో విత్తనాలు వేసే క్రమంలో లేదా పొలం దున్నే క్రమంలో ఈ దాయాదుల మధ్య ఘర్షణలు పాలమూరు జిల్లా వ్యాప్తంగా చోటు చేసుకుంటున్నాయి. తాజాగా ఇటీవల కాలంలో మక్తల్ మండలంలో మక్తల్ నియోజకవర్గంలోని ఊట్కూరు మండలంలో కూడా ఇట్లాంటి ఘటన చోటు చేసుకొని ఒక వ్యక్తిని కొట్టి చంపిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఇప్పుడు ఆ ఘటన మరొక ముందే గద్వాల జిల్లాలోని ధరూరు మండలంలో అలాంటి ఘటనే మరొకటి చోటు చేసుకుంది. ఒక వర్గం గుంపుగా వచ్చి మరో వర్గాన్ని దాడి చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. అయితే దీనిపై ఇప్పటికే పలువురికి గాయాలయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేశారు. ఆరు మందిపై కేసులు నమోదు చేసినట్టుగా ధరూరు పోలీసులు తెలిపారు. అయితే ఎవరైనా సరే ఇప్పటికే పోలీసులు సూచన చేస్తున్నారు, వారికి సంబంధించినటువంటి భూ వివాదాలు ఉంటే పరిష్కారం దిశగా ఆలోచించాలి, కోర్టులను ఆశ్రయించాలి. అంతేకాని ఇలా లా అండ్ ఆర్డర్ తమ చేతిలోకి తీసుకొని గొడవలకు దిగితే మాత్రం కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రతి ఏడు కూడా సాగు ప్రారంభ దశలో ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకోవడం మనం చూస్తున్నాము. తాజాగా ఈ సీజన్ లో కూడా ఇటీవల వర్షాలు పడ్డాయి. పొలాలు సాగు చేయడానికి ప్రతి ఒక్కరు కూడా దున్నడానికి పొలాలకు వెళ్తున్నారు. ఈ క్రమంలోనే డిస్ప్యూట్స్ ల్యాండ్స్ ఉన్న చోట ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అక్కడ వారి మధ్య ఉన్నటువంటి ఆత్మీయ అనుబంధాలు కూడా పక్కన పెట్టి పొలాల కోసం కొట్లాడుతున్నటువంటి ఘటనలు ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా చోటు చేసుకుంటున్నాయి. Santosh.
Right, thank you Pasha.